హాయ్ అండి, నమస్తే. Welcome to my channel SP natural vlogs. నేను మీ సీత. కట్ చేస్తే ఈరోజైతే 7 శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇప్పుడు స్టార్ట్ చేయటం ఏంటక్క, మీరు ఎప్పుడో స్టార్ట్ చేశారు కదా, ఎప్పుడూ చేస్తూ ఉంటారు కదా అని కామెంట్స్ రావచ్చు. కానీ ఎప్పుడూ నేనండి మందిరంలో అలా పెట్టుకునే చేసేదాన్ని. పోయిన ఏకాదశి ఈ కార్తీక మాసంలో నేనైతే వెంకటేశ్వర స్వామి ఫోటో కోసం ఆయన అసలుకి ఫోటో కోసం ఎన్ని షాపులు తిరిగానంటే అండి, కొంచెం పెద్ద ఫోటో కావాలి అనని, చిన్నవి కాకుండా అని చాలా షాపులు తిరిగా, కానీ దొరకలేదండి. చిన్నవైతే ఉన్నాయన్నారు. మొన్న ఈ మధ్యన మేము ఏకాదశి రోజు గుడికి వెళ్ళాం. ఆ గుడి వాళ్ళు మాత్రం మాకు ఈ వెంకన్న స్వామి ఫోటో అయితే ఇచ్చారు. ఆ రోజు ఇక పూజ అయితే చేయటం కుదరలేదు. నేనైతే మైండ్లో ఫిక్స్ అయిపోయానండి, నేను ఎప్పుడూ పిండి ప్రమిదలు పూజ అనేది బాగానే చేస్తూ ఉంటా. వీడియోలో చాలా తక్కువ షేర్ చేస్తూ ఉంటా. నాకు అది కాక కూడా పిండి ప్రమిదలో చేసి పెట్టడం దేవుడికి అలా అనేది చాలా ఇష్టం. కానీ మనం పూజా మందిరంలోనైనా సరే ఇలా సపరేట్గా పీఠం పెట్టుకొని చేసుకుంటే అండి ఆ ఫలితం అనేది వేరే ఉంటుందని నేనైతే తెలుసుకున్నా. అందుకనే ఫిక్స్ అయిపోయి నేనైతే మన వీడియోలో కూడా చెప్పా, నేను ఎంత ఇక్కడ నేను మందిరంలో చేసినా సరే పీఠం వేరేగా పెట్టుకుని ఇలా పూజ చేసుకోవాలనుకుంటున్నా అని కూడా మన వాళ్ళతో ఎవరైనా చేయదలుచుకుంటే అలా చేయండి, వేరేగా పీఠం పెట్టుకొని ఆ స్వామినే కొలుచుకున్నట్టు చేయండి అని కూడా చెప్పండి. నేనైతే అలా చేయాలని ఇంకా ఫోటో అయితే నాకు గుడి నుంచి వచ్చింది కాబట్టి ఇంకా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ శనివారం అయితే ఆ రోజైతే కుదరలేదు. ఇక నేను ఏకాదశి వచ్చిందని అయితే అనుకోలే. నిన్న శనివారం అసలుకి శనివారం ఇంకా స్టార్ట్ చేద్దాం అనుకున్నా. కార్తీక మాసం మంచి రోజు స్టార్ట్ చేయాలి అంతవరకే అని అనుకున్నా. అసలుకి పూజ అంతా అయిపోయిన తర్వాత నేను క్యాలెండర్ కాదు టీవీ చూస్తుంటే ఇలా వద్దని ఏకాదశి అనని, ఇలా చాలా మంచి రోజు అనని వస్తుంది. అది కాక నేను సోషల్ మీడియాలో కూడా తెల్లారుజామున ఇక అంటే ఆ వ్రతకథ చూసేటప్పుడు కనుక చూసా, ఈరోజు చాలా మంచిదనని అసలు కనుక్కోకుండా అండి. కానీ అంతకు ముందల చాలా ఆటంకాలు ఉన్నాయి. ఫస్ట్ అయితే మంచి చెప్పుకుందాం. మనకు జరిగిన చెడు కన్నా గుర్తుంచుకోవాల్సింది మంచిగా గుర్తుంచుకోవాలని నేనైతే నా మైండ్ సెట్ అంటే అది. అసలు పూజ చేయాలని ముందు రోజు ఇల్లంతా క్లీన్ చేసండి, ఒళ్ళంతా నొప్పులు, అది కాక చలికాలంగా చాలా డిస్టర్బెన్స్గా ఉంది. అసలుకి చేద్దామా చేయొద్దా అన్నట్టుగా ఉన్నాం. ఆ స్వామి మాత్రం చేయించుకున్నాడండి. ఫోటో కాడికి వచ్చేసరికి చాలా షాపులు తిరిగినా కూడా ఫోటో అయితే ఇలా మనకి ఆ దేవుడి ప్రసాదం అనుకోవాలి. అసలుకి దేవుడి గుడి నుంచి వచ్చిన ఆ ఫోటో చాలా నాకైతే ఎంత సంతోషంగా ఉందో. ఇక పూజ అయితే స్టార్ట్ చేద్దామని ఫిక్స్ అయిపోయండి. ఆ ముందు రోజు అయితే ఇల్లంతా క్లీన్ చేసుకొని ఒళ్ళంతా నొప్పులు, అసలుకి చాలా డిస్టర్బెన్స్గా ఉంది.
మాల కట్టుకోవాలి అన్నీ. అసలు సాయంత్రం అప్పటికప్పుడు అనుకున్న సెంటర్కి వెళ్ళేసేసి మాల పూలైతే తెచ్చుకున్నా అండి. నేనైతే 70 రూపాయలు పెట్టి పూలు తెచ్చుకొని ఇలా అలంకరించుకున్నా. ఎంత బాగా అనిపించిందో అండి. మనం ఎక్కువ ఆర్భాటాలు లేకుండా ఇలా చేసుకోండి. ఇంకోటి అయితే చెప్పాలండి, చిన్న వీడియో కానీ నేనైతే ప్రతి శనివారం మీతో షేర్ చేస్తా. పిండి ప్రమిదలు అనేదండి పొడి పిండితో కన్నా తడిపిండితో చేయండి. తడిపిండితో చాలా బాగా వస్తున్నాయి. అది కాకండి తడిపిండితో చాలా మంచిది కూడా. మనం పిండి మనం అలా ఇలా ఉన్నప్పుడు కనుక ముట్టుకుంటూ ఉంటాం కదా, అందుకని చెప్తున్నా. అంటే ముట్టుకుపోయినా ఏం కాదు, తడిపిండితో మాత్రం చాలా బాగా వస్తున్నాయి అయితే నేను క్లారిటీ చెప్తా అండి. ఎందుకంటే నేను ఎప్పుడు పొడిపిండితో చేస్తున్నా కాబట్టి. తడిపిండి అండి నేను అలా ఇప్పుడు ఫస్ట్ టైం చేయటం. అయితే తడిపిండితో చేద్దామని పిండి కలుపుతుంటే అది కూడా అండి కొంచెం జోజోరు అయిపోయింది. అయినా సరే పొడిపిండి కొంచెం పక్కన పెట్టుకున్నా. ఇక అలా అయితే కలిపేసి పిండి ప్రమిదలు చేసా. ఆ దేవుడు లీల అనుకున్నా నేనైతే. ప్రసాదాలు అయితే ఇవాళ నేను నువ్వులుండలు, వడపప్పు, చలిమిడి. ఇవాళ కొబ్బరికాయ కూడా అసలుకి చేస్తానా చేయనా అనుకున్నా, కానీ ఆ స్వామి చేయించుకున్నాడు. ఇక అరటికాయలు, తమలపాకులు, ఇక వినాయకుడిని కూడా పెట్టుకున్నా అండి. వినాయకుడి కాడ గరిక అన్నీ ఆయన ఏం చేయించదలుచుకున్నాడో అవైతే చేయించుకున్నాడు. అసలుకి చూడండి 70 రూపాయలతో ఆయన సేవ ఇలా చేయించుకున్నాడు. అంటే ఏడు అంటే ఆయనకి ఎంత ఇష్టమో అది అనేది నాకైతే కళ్ళకి కట్టినట్టుగా ఉంది. మన కోరికలు చిన్న చిన్నవైనా సరే అండి, ఏదో ఒక రూపిణిగా మనకు భగవంతుడు తీరుస్తాడని కోరిక. నేను ఇలా అని కోరిక అని చెప్పాలే కానీ ఏదో ఒక రూపిణిగా అయితే నాకు కోరిక తీరుస్తారని. కానీ నాకు టైం ఉంది, ఇలాంటి సేవలు ఇంకా స్వామి చేసుకోవాలని ఇలా అయితే పీఠం పెట్టుకొని అయితే చేసుకుంటున్నాం. ఎవరైనా చేసుకోదలుచుకున్న వాళ్ళు ఇలా స్వామివారి పీఠం పెట్టుకుని ఉదయం సాయంత్రం ఇలా సింపుల్గా అయినా చేసుకోండి. 70 రూపాయలతో ఇంత అలంకరణతో చేసుకున్న స్వామి పూజ.